పనిచేస్తున్నాం.
కామారెడ్డి జిల్లా దేవునిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వస్థ వారి శక్తి పరివార్ అభియాన్ కు అపురూప స్పందన లభించింది. డాక్టర్ కిషన్ రావు ఆధ్వర్యంలో కార్యక్రమం ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు నిర్వహించబడుతుంది. మహిళలకు షుగర్, బీపీ, గర్భవతులకు ఆరోగ్య పరీక్షలు, కిషోర బాలికలకు అవగాహన సదస్సులు జరిగే కార్యక్రమంలో కంటి వైద్య పరీక్షలు, టీబీ, మలేరియా పరీక్షలు కూడా జరుగుతాయి. నర్సింగ్, ఫార్మసీ ఆఫీసర్లు, ఆశా, ఆసియా వర్కర్లు పాల్గొని సేవలందిస్తున్నారు.
ఉందనుకో, ఎంత నాలెడ్జ్ చేసుకుంటారు మీరు జస్ట్ రిటర్న్.
జర కుల్లా ఉన్నాయా? అర్థం అయితే ఇది జర న్యాయం ఉందా? అలా అలా ఇది న్యాయం ఉందా? కుల్లా.
Seventeenth September to October first మన కామారెడ్డి జిల్లాలో స్వస్థ నారీ సంకల్ప పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో వివిధ విభాగాల్లో మనకు స్పెషలిస్ట్ డాక్టర్స్ టీవీవీపీ నుండి వచ్చి మన తరపున వచ్చేసి మనకు లేడీస్కి చెకప్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనకు కామారెడ్డి డివిజన్లో మన్ దేవన్పల్లి మండలంలో మనకు పిహెచ్ దేవన్పల్లి పరిధిలో ఆఫ్థాల్మాలజీ చెకప్ జరగడం జరుగుతుంది నైన్టీన్త్ సెప్టెంబర్ నాడు. So any kind of eye checkups or any eye problems ఉన్న వాళ్ళకి, పేషెంట్స్కి లేదా జనరల్ హెల్త్ చెకప్ కోసం మన దగ్గర రావడం జరుగుతుంది. మెయిన్ ఏం ఏముందంటే మనకు ఒక ఫీమేల్ కరెక్ట్ ఉంటే మన ఫ్యామిలీ అంతా సెట్ ఉంటుంది అని చెప్పేసి ఒక మోటో జనరల్ పబ్లిక్కి ఇవ్వాలి ఇవ్వడం అనేసి ట్రై చేస్తున్నాము. సో దాని గురించి ఈ క్యాంప్స్ జరుగుతుంది. ఏ పరిస్థితిలో ఎక్కడైనా సరే మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మనం పిహెచ్సిలో వచ్చేసి సర్వీసెస్ తీసుకోవాలని కోరుతున్నాము. Thank you. తొమ్మిది నాడు ఈరోజు ప్రొద్దున తొమ్మిది గంటల నుండి నాలుగు గంటల వరకు మన పిహెచ్సి టైమింగ్స్ లో మనకు ఆఫ్థాల్మాలజీ చెకప్స్ ఉంటాయి. ఎలాంటి ఒకవేళ ఏదైనా సీరియస్ కేసెస్ ఉన్నా మనకు, లేదంటే సమ్ సర్జరీస్ కావాలి అని అంటే మనం ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేయడం జరుగుతుంది.